ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. రెండు డిఏలకు త్వరలో మోక్షం. ప్రభుత్వ ఉద్యోగుల 4 పెండింగ్ డిఏల్లో 2 డిఏలు ఇవ్వాలని ప్రభుత్వ నిర్ణయం. ఆర్థిక శాఖకు సీఎం ఆదేశాలు. సెప్టెంబర్లోనే మంజూరు చేసే అవకాశం, లేదంటే దసరా కానుకగా ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యం బకాయిలను త్వరలో చెల్లించనున్నారు. పెండింగ్లో ఉన్న 4 బకాయిల్లో రెండింటిని వీలున్నంత త్వరగా మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం. ఈ మేరకు రెండు డిఏల ప్రతిపాదనలు, అవసరమైనటువంటి నిధుల అంచనాలను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ అధికారులకు ఆదేశాలిచ్చారు. వీలును బట్టి సెప్టెంబర్లోనే ఈ రెండు డిఏలను మంజూరు చేయాలని, లేదంటే దసరా కానుకగా ప్రకటించాలని యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నెల మొదటి తేదీనే ఉద్యోగులకు వేతనాలు అందుతున్నాయని, పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయడం ద్వారా వారిలో మరింత మనోస్థైర్యాన్ని నింపాలన్న ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. వీలైనంత త్వరలోనే రెండు డిఏలను మంజూరు చేస్తూ అధికారిక ప్రకటన చేసే అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 2022 జూలై, 2023 జనవరి, 2023 జూలై, 2024 జనవరికి సంబంధించినటువంటి డిఏలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. 2024 జూలై డిఏను కేంద్రం ఇంకా ప్రకటించలేదు. అంటే కేంద్రం ప్రకటించే విధంగా ప్రతి డిఏ కింద బేసిక్ పేలో 3.64 శాతాన్ని వేతనాన్ని ప్రకటించాల్సి ఉంది. 4 డిఏలు కలిపి అది 14.56 శాతానికి చేరుతుంది. ఇప్పుడు 2 డిఏలు మంజూరు చేయాల్సి వస్తే 7.28% వేతనం ప్రకటించాలి. ప్రస్తుత వేతన స్కేల్ ప్రకారం ప్రతి శాతం వేతనానికి ఏడాదికి 250 కోట్ల చొప్పున ప్రభుత్వంపై భారం పడుతుందని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. ఈ లెక్కన రెండు డిఏలు కలిపి 1820 కోట్లు అవసరమవుతాయి. అంటే ప్రతి నెల రాష్ట్ర ఖజానాపై 150 కోట్ల పైచిలుకు భారం పడనుంది.